Hi guys, Mahesh friends. తెలంగాణకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. TSPSC అఫీషియల్ వెబ్సైట్లో మనకు పురపాలక శాఖ, పాడి పరిశ్రమాభివృద్ధి శాఖకు సంబంధించి గతంలో మనకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేశారు కదా, వారి తాలూకు మెరిట్ లిస్ట్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు వాట్సాప్ దగ్గర చూడవచ్చు. మీకు వీడియో డిస్క్రిప్షన్లో వెబ్సైట్ తాలూకు లింక్ అనేది ఇచ్చాను. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అప్పుడు మీకు ఇస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే మీరు అక్కడికి వెళ్ళి మీకు కావాల్సిన పీడిఎఫ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, పురపాలక శాఖ, పాడి పరిశ్రమాభివృద్ధి సమాఖ్యలో పలు ఉద్యోగాలకు నిర్వహించిన రాత పరీక్షలో కనీస అర్హత మార్కులు పొందిన అభ్యర్థుల మెరిట్ జాబితాను TSPSC కార్యదర్శి వాణిప్రసాద్ గారు సోమవారం వెల్లడించారు. ఈ పోస్టులకు 2018 డిసెంబర్ 13వ తేదీ నుంచి 17వ తారీఖు వరకు కూడా మనకు ఎగ్జామ్స్ అయితే ఆన్లైన్లో కండక్ట్ చేయడం జరిగిందనమాట. మెరిట్ జాబితాలో స్థానం పొందిన అభ్యర్థులు వ్యక్తిగత వివరాల సమాచారంలో ఏమైనా సరే పొరపాట్లు కనుక ఉన్నట్లయితే సరైన ఆధారాలతో ఈ నెల 13 సాయంత్రం 5 గంటల్లోగా TSPSC సందర్శించాలని చెప్పి మనకు కార్యదర్శి అయితే సూచించారు. మెరిట్ జాబితా ఉన్న అభ్యర్థి సమాచారం అయితే మనం ఇక్కడ చూద్దాం. పురపాలక శాఖకు సంబంధించి శానిటరీ ఇన్స్పెక్టర్కి 1011, హెల్త్ అసిస్టెంట్కి 3201, పాడి పరిశ్రమాభివృద్ధి సమైక్యలో field assistant 974, field assistant dairy manager 181, field supervisor 15, processing supervisor 132, lab assistant 646, boiler operator grade 2కి సంబంధించి 66, ప్లాంట్ ఆపరేటర్ 790, మార్కెటింగ్ అసిస్టెంట్కి సంబంధించి 382, మార్కెటింగ్ సూపర్వైజర్ సంబంధించి 555 మంది అభ్యర్థులు అయితే ఇక మెరిట్ జాబితాలో ఉన్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, సో వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న వెబ్సైట్ తాలూకు లింక్ని క్లిక్ అనేది చేయండి. వెంటనే మీరు అక్కడికి వెళ్తారు. మీరు ఏ పోస్ట్ అయితే దరఖాస్తు అనేది చేసుకున్నారో, గతంలో ఎగ్జామ్ అనేది రాస్తారో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డౌన్ చేసుకోవచ్చు. ఓకే, తర్వాత మనకి ఏంటంటే మీరు ఏమైనా సరే మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే మీకు వ్యక్తిగత సమాచారంలో ఈ నెల 13వ తారీఖు సాయంత్రం 5 గంటల్లోగా TSPSCని సంప్రదించాలని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకేనా, thank you, thanks for watching this video. అతి ముఖ్యమైన అప్డేట్స్ కనుక TSPSC నుంచి మీకు వచ్చినట్లయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. వీడియో లైక్ చేయండి, 10 మందికి కూడా షేర్ అనేది చేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, thanks for watching this video.